హలో అండి, ఎలా ఉన్నారు అంతా? నేను ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లీలు చాలా హెల్తీగా సింపుల్గా ఏ విధంగా చట్నీ చేసుకోవాలో చూద్దాం ప్రాసెస్. ఇదిగోండి, పల్లీ చట్నీ కోసం నేను కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఒక ఒక స్పూను, కొద్దిగా ఒక స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. తర్వాత నేను ఇదిగో రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. ఇవి నానబెట్టి ఉంచానండి పల్లీలు. ఎందుకంటే నూనెలో డీప్ ఫ్రై చేస్తే అది మంచిది కాదు, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అది హెల్త్కి మంచిది కాదు. అందువల్ల నేను నైట్ నానబెట్టి ఉంచానండి. నైట్ నానబెట్టి ఉంచితే మనం పచ్చి శనక్కాయలు ఒలుచుకు తింటాం కదా పొలంలో, అప్పుడే కోసుకుని అవి చక్కగా నవ్వులుతుంటే బాగుంటుంది, కమ్మగా పాలు కారుతున్నట్టు. పచ్చివి పొలంలోవి కోసుకుని తింటే చాలా బాగుంటాయి. ఆ విధంగా ఉంటాయి అన్నమాట ఇలా నానబెడితేనే. ఓకే, ఇవన్నీ కూడా వేసేస్తున్నాను ఒకేసారి. అయితే ఇది గ్రైండ్ చేసేటప్పుడు చిన్న అల్లం ముక్క వేస్తానండి, చిన్నది ఒక ఇంచు అల్లం ముక్క, పచ్చిదే వేయాలి అల్లం ముక్క, అందుకే ఇందులో వేయట్లేదు. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే ఈ పచ్చి స్మెల్, పచ్చి వాసన, పచ్చి టేస్ట్ పోతుంది ఇందులో కొంచెం ఉడికితేనే. మనం ఆయిల్లో బాయ్ డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి, ఆయిల్లో వేపట్లేదు కదండి శనక్కాయలు, అందువల్ల కొంచెం వాటర్లో ఉడికితే ఆ పచ్చిదనం పోతుంది అన్నమాట. ఈ వాటర్ ఎగిరిపోయిన తర్వాత మనం ఈ చిన్న అల్లం ముక్క వేసేసి తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేయడమే. మీకు కావలసినంత రుచికి చూసుకోండి. ఇందులో కావాలంటే కొబ్బరి కూర కూడా యాడ్ చేయొచ్చు, లేదంటే టమాటా కావాలన్నా యాడ్ చేయొచ్చు. నాకు ఇలాగే ఒట్టిదే కావాలి, ఒట్టి పల్లీలు, అందువల్ల నేను ఏది యాడ్ చేయట్లేదు. ఈ విధంగా నేను దీన్ని బాయిల్ చేసి తర్వాత గ్రైండ్ చేస్తాను. ఓకే, ఇదిగోండి వాటర్ బాగా దగ్గరికి ఎగిరిపోయింది, వాటర్ అంతా అయిపోయింది. దీన్ని నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేయడమే. ఇదిగోండి మన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది, గ్రైండ్ చేశాను. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడమే. పోపు కోసము నేను కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒకటే ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, ఒకటే ఎండుమిర్చి, ఓకే, కొద్దిగా కొత్తిమీర, అంతే అయిపోయింది. లిటిల్ బిట్ అండి, కొంచెమే వేసాను, ఆయిల్ ఎక్కువ వేయలేదు. ఓకే, అయిపోయింది. మనం ఇందులో వేసేసుకోవడమే పోపు. అయిపోయిందండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పల్లీ chutney ready. Thank you for watching.